హాయ్ అండి, Bonglore to Bandlaguda G S I సీజీహెచ్కి మళ్ళీ వెళ్ళాను. వన్ మంత్ అయింది కదా. టెస్ట్లన్నీ చేయించుకొని ఆ రిపోర్ట్స్ పట్టరమ్మన్నారు. ఆ రిపోర్ట్స్ పట్టుకెళ్తే అంతా బాగుంది. యూరిక్ యాసిడ్ టెన్ పాయింట్స్ నుంచి టూ పాయింట్స్ దిగింది. త్రీ మంత్స్ యావరేజ్ షుగరు సిక్స్కి ఉందండి. చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. డాక్టర్ కూడా అదే అన్నాడు, బాగా స్ట్రిక్ట్గా మెడిసిన్ వాడి పచ్చం చేశారు, యూరిక్ యాసిడ్ అయితే కంట్రోల్ అయింది బాగానే, ఇలాగే మళ్ళీ త్రీ మంత్స్కి చెక్ చేయించుకురండి అన్నారు. మొత్తం బాడీ అంతా చెకప్ చేశారు, అన్నీ నార్మల్ వచ్చాయండి. మార్నింగ్ సెవెన్కి వెళ్తే మళ్ళీ అంటే అపాయింట్మెంట్ ద్వారా ఫిక్స్ చేసుకున్నాం. మొత్తానికి హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చాం. లోపల డాక్టర్కి చూపించుకొని, ఆ లోపల డాక్టర్ దగ్గర మాకు పర్మిషన్ లేదు వీడియోకి. తర్వాత మా వారు నేను లోపలికి వెళ్ళి చూపించుకున్న తర్వాత మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాం. రిటర్న్ అయిపోయి ఆ మెడిసిన్స్ అన్నీ తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఈసారి అన్నీ ఒక్కసారి వచ్చాయి మాకు. ఇంటికి వస్తూ వస్తూ మొక్కజొన్నలు అయితే కొనుక్కొచ్చాం. వర్షం పడుతుంది కదండి, వెదర్ కొంచెం మారింది కదా, చల్లగా ఉంది. మా వారికి మొక్కజొన్నలు చాలా ఇష్టం. నేనైతే పెద్ద ఎక్కువ లైక్ చేయను, కానీ ఆయనకైతే రెండు పొత్తులు, ఒక మొక్కజొన్న పొత్తు ట్వంటీ రూపీస్ చొప్పున రెండు తీసుకొచ్చాను. ఈవినింగ్ అయితే చల్లగా వర్షం పడుతూనే ఉంది మార్నింగ్ నుంచి. మార్నింగ్ కొంచెం హాస్పిటల్ దగ్గర లేదు కానీ దారంతా వర్షమే. దిల్సుఖ్ నగర్ దాకా చిన్న పనుండి వెళ్ళాను. ఆ పొద్దుట ఆరేసిన బట్టలు ఆరేయలేదు, చల్లగానే ఉన్నాయి. ఇంకా వర్షం నాన్ స్టాప్ పడుతుంటే ఇంకా మొక్కజొన్న పొత్తులైతే నేను శుభ్రంగా కాల్చి తొక్క తీసి లేతగా ఉన్నాయండి. దాన్ని నిప్పు మీద అంటే స్టవ్ మీదే కాల్చి చక్కగా దానికి నెయ్యి, నిమ్మకాయ, ఉప్పు, కారం రాసి ఇచ్చాను. స్వీట్ కార్న్ అయితే ఆ గింజలు తీయగా ఉంటాయి కాబట్టి పిల్లలు తినేస్తారు. మామూలు మొక్కజొన్న అయితే కొంచెం లేత కంకులు తినచ్చు, కానీ కొంచెం ముదిరితే కడుపు నొప్పి వస్తాయండి. ఈ మొక్కజొన్నలో విటమిన్ ఏతో పాటు విటమిన్ బి, సి కూడా సమృద్ధిగా ఉంటాయి. Vitamin B B complex, thiamine, niacin, pantothenic acid, folates, riboflavin వంటి వంటివి అన్నీ కూడా జీవక్రియలు సక్రమంగా సాగడంలో మనకి తోడ్పడతాయి. రక్త ప్రసరణను మెరుగుపరుస్తుందండి ఈ మొక్కజొన్న. మొక్కజొన్నలో బీటా కెరటిన్ ఎక్కువ అండి. వంద గ్రాముల మొక్కజొన్న గింజలు తింటే ఒక రోజులో అవసరమైన విటమిన్ ఏ మనకు సమకూరుతుంది. అలాగే కంటి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఉండ ఉండవలసిన దానికన్నా తక్కువ బరువు ఉండి బాధపడుతున్న వారు మొక్కజొన్న తింటే మంచి ఫలితం కనిపిస్తుంది. తగిన పరిమాణంలో కొంతకాలం పాటు వీటిని తింటే నీరసం తగ్గడంతో పాటు ఆరోగ్యంగా బరువు కూడా పెరుగుతారు. ఇందులో పోలిక్ యాసిడ్, ఐరన్ కూడా అధికం, బీ ట్వెల్వ్ పుష్కలంగా ఉంది. ఇవన్నీ శరీరంలో ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని పెంచడంలో తోడ్పడతాయి. తద్వారా రక్తహీనతను నివారించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. పోలిక్ యాసిడ్ గర్భవతులకు చాలా మంచిది. ఇప్పుడు నేను ఇవి పొయ్యి స్టవ్ మీద కాల్చాను చూడండి, ఎర్రగా కాల్చిన తర్వాత దీంట్లో మావారికైతే నెయ్యి రాసి నిమ్మకాయ, ఉప్పు, కారం రాసి ఇవ్వాలి. అలా తింటే ఇంకా నైట్ డిన్నర్ కూడా ఆయనకు అక్కర్లేదు, ఎంతో ఇష్టంగా తింటారు. దీన్ని గింజలు ఒలిచి రుబ్బి కూరలా చేస్తే చపాతీలోకి చాలా ఇష్టంగా తింటారు.
నేనైతే దానికి చక్కగా నెయ్యి రాసాను. నెయ్యి రాసి ఉప్పు కారం అవన్నీ రాసి మా వారికి పట్టుకెళ్ళి ఇచ్చాను. ఇందులో ఒకటి ఏంటంటే, మా యూట్యూబర్స్కి హాయ్ చెప్పండి అంటే ఆయన మొహం చూడండి ఎంత బాగా పెట్టారో హాయ్ చెప్పడానికి. ఎందుకంటే నాకు అడ్డురారు కానీ ఇలాంటివన్నీ నాకు నచ్చవు అంటారు. కానీ చెప్పమన్నానని హాయ్ అని ఒకసారి మొహం మూడు ముడతలు పెట్టి చెప్పారు. మళ్ళీ మళ్ళీ తీసుకొస్తాను ఆయన్ని కూడా. నేనైతే నెయ్యి రాశాను, ఉప్పు కారం నిమ్మకాయ పిండి చక్కగా చాలా బాగుంటుంది. మా పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. మా పెద్ద మనవడు ఎంత బాగుంటుందంటే అది ఇంకా అన్నం తినక్కర్లేదు. నైట్ డిన్నర్ కింద ఒక పొత్తో రెండు పొత్తులో తినేసి ఊరుకుంటే నైట్ పల్చగా మజ్జిగ తాగామనుకోండి బాగుంటుంది. నేనైతే ఇంక ఇవన్నీ తినలేదండి. టీ తీసుకొని దాంతో అరటికాయ చిప్స్ ఉంటే నాలుగు తిన్నాను. ఇంకా ఇద్దరం కూడా రాత్రి మజ్జిగ తాగేసి పడుకున్నాం అన్నమాట. లేతవి తీసుకుంటే పిల్లలకి కడుపు నొప్పి రావు. అదే ముదురు గింజలు తిన్నారనుకోండి పిల్లలకి కడుపు నొప్పి వస్తాయి. అదే స్వీట్ కార్న్ అయితే తీయగా ఉంటుందని మావారైతే అసలు ఇష్టంగా తినరు. ఇవైతే అంత తీపి ఉండదు కదండి. స్వీట్ కార్న్ వేరు, మామూలు కంకులు వేరు కదా. ఇప్పుడు ఇవి పట్టుకెళ్ళి మా వారం ముందు పెడితే ఆహా ఎంత సంతోషంగా తింటారో. ఆయనకైతే రోజు కాల్చిచ్చినా కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు పట్టుకెళ్తున్నాను చూడండి ఆయనకి. అదిగో రెండు పొత్తులు ఆ నిమ్మకాయన్ని నేను రాసినా కూడా మళ్ళీ ఆయన చేతులతో ఆయన రాసుకోవాలి. రాసి చక్కగా నోటితో పళ్ళతో కొరుకుతూ తింటారు. గింజలు ఒలిచివ్వనా అంటే ఒప్పుకోరు. నా మటుకు నేను తినడం. అదిగో చూసారా హాయ్ చెప్పారు. <laughs> నా మటుకు నేను గింజలు ఒలుచుకు తినాలి అంటారు. అంత ఇష్టం అన్నమాట. మొక్కజొన్న వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అందుకే పిల్లలకు కూడా పెట్టచ్చండి. ఇవి ఉడకపెట్టి పెట్టచ్చు, అలాగే రైసుల్లా చేసుకుంటారు చాలామంది, వడలు వేసుకుంటారు. నేనైతే ఏంటంటే ఇద్దరికి తిన్న తర్వాత టీ అయితే వేడి చేశాను. మేము ఈవినింగ్ ఒక చిన్న చిన్న గ్లాసులే తాగుతామండి. మా వారు రెండోసారి ఇది. సరే కొంచెం టీ ఉంది కదా అని నేను చిప్స్ వేసుకున్నాను, అరటికాయ చిప్స్ వేసుకొని ఇద్దరం కూడా టీ తీసుకున్నాం. టీ తీసుకొని మా వారు ఇంకా టీవీలో మునిగిపోతారు. చర్చలని జబర్దస్త్ ప్రో ప్రోగ్రామ్స్ చూస్తారు రాత్రి పది పదకొండు దాకా. పడుకునే ముందు నవ్వుతూ పడుకుంటే రోజంతా బాగుంటుంది, తెల్లారి హ్యాపీగా లేవచ్చు అనేసి కొంత నవ్వుతూ ఉంటారన్నమాట. కొన్ని కొన్ని ఎపిసోడ్లు చూస్తారు. ఇదిగో చూసారా, టీ అయితే మా ఇద్దరికి టీ, అలాగే నాకైతే చిప్స్ నాలుగు వేసుకున్నాను. ఈ టీ చిప్స్తో ఈరోజు నా డిన్నర్ అయితే అయిపోతుంది. కొన్ని కొన్ని ఐటమ్స్ నాకు చాలా కలిపి తినడం ఇష్టం. అదొక వీడియో చేస్తాను నాకు ఏదేది ఇష్టమో అన్నది. ఇప్పుడైతే ఆయనకి టీ నేను ఇచ్చేసి నేను కూడా కూర్చొని టీ తీసుకున్నాను. ఇలాగ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రెండు హ్యాపీస్, నా హెల్త్ బాగుంది, అలాగే మావారు నా యూట్యూబర్స్కి హాయ్ చెప్పడం.